ఎంత అపరాధము, ఎంత దారుణం అండి. ఒకసారి ఈ వీడియో చూడండి.
నేను తెస్తా, కింద తినేసి రావాలి.
వెండి చేపలు తింటున్నా అసలు నువ్వు?
ఏం తెచ్చేస్తున్నారు?
ఊరి నుంచి తెచ్చారంటే కింద తినేసి రావాలి, అంతేగాని పైకి తేకూడదు కదా.
మీరు పైకి తేకూడదు కదా.
అపవిత్రం చేస్తున్నారు గుడికి. మీరు వచ్చింది గుడికి.
మీరు మీరు ఏం చేస్తున్నారు అసలు?
ఈ వీడియో చూసారు కదండి. ఈ వీడియో ఎక్కడో ఒక మారుమూల పార్కులోనో లేకపోతే ఏ మారుమూల రోడ్ల మీద జరిగింది కాదండి. పవిత్రమైన తిరుమల, పవిత్రతకు కలియుగ దైవమైన తిరుమలకు వెళ్ళే శ్రీవారి మెట్ల దగ్గర జరిగిందండి. అసలు అక్కడికి మాంసాహారం వెళ్ళింది అంటే అక్కడ ఉండే అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎంత దారుణంగా పనిచేస్తుందో ఒక్కసారి చూడండి. ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులైనా సరే, అక్కడ పనిచేసే పోలీస్ వ్యవస్థ అయినా సరే, తనిఖీ శాఖ అయినా సరే ఈ విషయం మీద స్పందించి కఠినమైన చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఇలాంటివి జరగవని నేను అభిప్రాయపడుతున్నాను. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి.